chandrababu naidu గారు షెల్ కంపెనీల ద్వారా దందాలు చేయడానికి, అక్కడి నుంచి డబ్బులు మనీ లాండరింగ్ చేయడానికి విదేశాలకు వెళ్ళాడు అని చెప్పి ఇవాళ సాక్షి పత్రిక వాళ్ళు ఒక కథనాన్ని వండారండి. ఇట్లు ఇటలీకి అని చెప్పి పెట్టారు. విషయం ఏంటంటే chandrababu naidu గారు అమెరికా వెళుతున్నారని చెప్పి అనుకున్నారు, కానీ అమెరికా వెళ్ళలేదు అని చెప్తున్నారు. ఇప్పుడు ఖచ్చితంగా ఎక్కడికి వెళ్ళారో తెలియదు, వాళ్ళైతే అఫీషియల్గా ఏమి చెప్పలేదు. వీళ్ళేమో కాసేపు దుబాయ్లో chandrababu దాగుడు మూతలు అని చెప్పి, ఆ తర్వాత ఇట్లు ఇటలీకి అని మళ్ళీ ఇటలీకి వెళ్ళారని ఈ విధంగా ఏదేదో రాశారు. రాసి దీని మీద ఒక పెద్ద కథ అల్లారు. అదేమిటంటే chandrababu naidu గారట గతంలో కూడా సింగపూర్కు నిధులు మళ్లించి ఏదో చేశాడు, ఇప్పుడు కూడా అటు ఇటు తిరిగి విదేశాల్లో గుట్టుగా విదేశాలకు వెళ్ళిన chandrababu ఇటలీకి చేరుకున్నట్టు సమాచారం అని రాశారు. దుబాయ్ నుంచి chandrababu దంపతులు ఇటలీ వెళ్ళినట్లు ఇమ్మిగ్రేషన్ వర్గాల అనధికారికంగా వెల్లడించాయట వీళ్ళకి. ఎందుకంటే అంతా పోలీసులే కదండి, కనుక్కోవడం పెద్ద కష్టం కాదనుకోండి. అందులో వైసీపీ లాంటి పార్టీకి లోకేష్ దంపతులు కూడా అక్కడికే వెళ్ళినట్టు భావిస్తున్నారు. గతంలో chandrababu కుటుంబ సభ్యులతో విహారయాత్రలకు వెళ్ళినప్పుడు అధికారికంగా వెల్లడించారు. ఈసారి మాత్రం అందుకు భిన్నంగా గోప్యత పాటించడం గమనార్హం. ఇటలీతో పాటు మరికొన్ని చిన్న చిన్న దేశాలకు వారు వెళ్ళేటువంటి అవకాశం ఉన్నది. ఇది అసలు కీలకమైన పాయింట్. ఇక్కడి నుంచి సింగపూర్కు నిధులు మళ్లించి అనంతరం భారత్లోని షెల్ కంపెనీలకు చేరవేసే అవకాశాలు ఉన్నట్లు భావిస్తున్నారు. ఎవరో భావిస్తోంది, సాక్షి వాళ్ళు తప్పితే ఎవ్వరూ భావించడం లేదు. chandrababu విదేశీ పర్యటనను పూర్తిగా గోప్యంగా ఉంచడం ఈ వాదనకు బలం చేకూరుస్తోంది. ఓకే, పర్యటన గోప్యంగా ఉంచి ఉండవచ్చు, ఎందుకంటే పర్సనల్ పర్యటన కాబట్టి అందరికీ చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఆయనేమో ముఖ్యమంత్రి కాదు చెప్పటానికి. జగన్మోహన్ రెడ్డి గారే కరెక్ట్గా ఎక్కడికి వెళ్తున్నాడో ఎవరికి చెప్పడు, తప్పనిసరిగా కోర్టుకి చెప్పాల్సి వచ్చింది. లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్తున్నాడో ఎవరికి తెలియదు. ఎందుకంటే ఇవాళ ఒక వార్త వచ్చింది ఆంధ్రజ్యోతిలో, అసలు క్యాబినెట్ సమావేశాలు ఆయన 1/3 కూడా పెట్టలేదు. తెలుగుదేశం హయాంలో ఎన్ని క్యాబినెట్ సమావేశాలు జరిగినాయి, 2019 నుంచి 24 వరకు ఎన్ని జరిగినాయి అని చూస్తే అందులో 1/3 కూడా జరగలేదు. ప్లస్ క్యాబినెట్ సమావేశాలకు తప్ప అసలు సెక్రటరియట్ మొహమే చూడలేదు జగన్మోహన్ రెడ్డి. ఇంకోటి ఏమిటంటే అసలు మామూలుగా సెక్రటరియట్కి వెళ్ళడం అనేది ముఖ్యమంత్రి యొక్క విధుల్లో భాగం అండి. ఎందుకంటే పరిపాలన అంతా సెక్రటరియట్ నుంచి సాగుతుంది కాబట్టి. జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో వెళ్ళలేదు క్యాబినెట్ సమావేశానికి మినహా. చక్కగా ఆయన ఇంట్లో కూర్చొని ఆయన మొత్తం పరిపాలన సాగించాడు. ఆయన ఇంట్లో ఏం చేస్తున్నాడు రోజంతా అసలు? ఎందుకంటే పెద్దగా మీటింగులు చాలా తక్కువ ఉండేవి, ఇది అఫీషియల్స్ తోటి, అది కూడా అందరికీ తెలుసు. కాబట్టి ఏం చేసేవాడు? అంత గోప్యత ఎందుకు?
ఇండివిజువల్గా ఎవరైనా గోప్యత పాటించవచ్చు, అందులో తప్పు లేదు. కానీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి నిమిషం కూడా మొత్తం అన్నీ పారదర్శకంగా ఉండాలి. ఎందుకంటే పబ్లిక్ లైఫ్ కాబట్టి ఆయనది, ఆయన ముఖ్యమంత్రి కాబట్టి. అట్లా లేడు ఆయన. అది దానిని పక్కన పెట్టి chandrababu naidu గారు ఎక్కడికో బయటికి వెళ్ళాడు, అక్కడ సింగపూర్ నుంచి నిధులు షెల్ కంపెనీల ద్వారా మళ్ళిస్తాడు అట. అధికారంలో ఉన్న వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళారనుకోండి వేరే దేశాలకి, ఇట్లాంటి వాళ్ళు బోల్డంతా అవినీతి సంపాదన ఉంటుంది కాబట్టి ఈ అవినీతి సంపాదనని షెల్ కంపెనీల ద్వారా ఏదైనా చేసుకుంటారు అని అనుకుంటే దానికి ఒక అర్థం ఉంది. ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు, అధికారంలో లేని వాళ్ళు, వాళ్ళు ఎట్లా మరి వాళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఆ డబ్బుని విదేశాలకి తరలించేంత డబ్బు ఎందుకు ఉంటుంది వాళ్ళ దగ్గర? ఎవరైతే అధికారాన్ని దుర్వినియోగం చేసి మైన్స్ని కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకొని, భూములు కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకొని ఇలా రకరకాల కార్యక్రమాలు చేస్తారో వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి. కాబట్టి అధికారంలో ఉన్నప్పుడు విమర్శించినా ఒక అర్థం ఉంది. కానీ అధికారంలో లేని వ్యక్తుల్ని బయట దేశాలకు వెళ్ళి షెల్ కంపెనీల ద్వారా మళ్ళీ ఇస్తున్నారని చెప్పి విమర్శించడం అనేది ఓన్లీ వైసీపీకి, సాక్షికి మాత్రమే తగిందండి. ఇంకెవరు చేయలేడు ఆ పని. అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు లండను ఇంకెక్కడో వెళ్తాడట ఆయన, ఎక్కడెక్కడికో, అదేమి చెప్పరు ఎక్కడికి వెళ్తాడో, వాళ్ళకి కావాలనుకుంటే తప్ప. స్విట్జర్లాండ్ వెళ్తున్నాడు అంటే అక్కడ స్విట్జర్లాండ్ బ్యాంకులో దాచుకోవడానికి వెళ్తున్నాడు అని చెప్పి అనొచ్చు చాలా ఈజీగా. అంటే ఒక విమర్శ ఏంటంటే ఇట్లాంటి రాతలన్నీ మిగతా పత్రికలు కూడా రాస్తున్నాయి కదా, ఈనాడు, ఆంధ్రజ్యోతి ఇట్లాంటివి కూడా రాస్తాయని. కానీ ఖచ్చితంగా there is certainly degree of difference అండి వాటికి సాక్షి పత్రికకి. ఇంత అడ్డగోలుగా అయితే బహుశా రాయరేమో అని అనుకుంటున్నాను నేను. తర్వాత వాళ్ళు రాశారు కాబట్టి మేము రాస్తున్నాం అని అంటే మరి మీ గొప్పతనం ఏముంది? మీరు పేదలని చెప్తారు కదా, పేదలు నిజాయితీ పరులు అని చెప్తారు కాబట్టి ఒకవేళ మీరు విమర్శించినా వేరే వాళ్ళని అదే పనులు మీరు చేస్తే మీ గొప్పతనం ఏముంది అనేది ప్రశ్న. సో ఇందులో స్కిల్ స్కాము, దుబాయ్ బంధం ఇట్లాంటి చెత్త అంతా రాశారండి. ఇటువంటి చెత్త అంతా కనుక మరే దేశంలోనైనా ఎనీ డెవలప్డ్ కంట్రీలో కనుక జరిగితే ఒక 100 కోట్లకో 1000 కోట్లకో 1,00,000 కోట్లకో డ్యామేజ్ వేసి జైలు కూడా పంపిస్తారండి, క్రిమినల్ కేసులు కూడా పెడతారు. మన దేశంలో గతంలో చెప్పాను నేను, ఇది మన దేశంలో ఈ పరువు నష్టం చట్టాలు ఏవైతే ఉన్నాయో చాలా వీక్, కోర్టులు ఇంకా అంతకంటే వీకు, అంతకంటే ఇన్కాంపిటెంట్, అసమర్థ న్యాయ వ్యవస్థ ఉన్నది మనకి. అందువల్ల అవి జరగవు, ఏమీ జరగవు. ఎప్పుడో లోకేష్ ఒక కేసు వేశాడు, ఏంటి, విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో కూర్చొని ఎన్నో వేల రూపాయలకి తిన్నాడు అని. అది పచ్చి అబద్ధం. అసలు ఆ రోజున విశాఖపట్నం ఎయిర్పోర్ట్లోనే లేడు ఆయన, విశాఖపట్నంలోనే లేడు, మరి ఎక్కడో ఉన్నాడు అని చెప్పి డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్ ఉంది. కానీ సాక్షిలో పెద్ద ఎత్తున వార్త రాస్తే దాన్ని వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు కూడా ప్రచారం చేశారు. దాని మీద ఒక కేసు వేశాడు లోకేష్ ఎప్పుడో. ఇంతవరకు ఏమీ లేదు కదా. ఎన్ని సంవత్సరాల తర్వాత దాని మీద తీర్పు వస్తుందో తెలియదు. తీర్పు వచ్చిన తర్వాత ఏ రకమైన శిక్షలు వేస్తారో తెలియదు. ఆయన 50 కోట్లకు 100 కోట్లకు వేసినట్టున్నాడు. అవన్నీ మరి ఒక 100 కోట్లు కట్టండి అని చెప్పి ఒక ఫైన్ వేసినట్టుగా నేను చూడలేదండి ఇంతవరకు. ఇటువంటి పరువు నష్టం కేసుల్లో 50 కోట్లకు 100 కోట్లకు వేస్తారు కదా, అంటే ఆ కేసులు ఏవి కూడా ఇంతవరకు తేలలా. 100 కేసులు ఉంటే 99 కేసులు తేలవు అసలు అవి. అందువల్ల చాలామంది ఏమంటారంటే ప్రతిదానికి కోర్టులో వేయచ్చు కదా, పరువు నష్టం దావా వేయచ్చు కదా అంటారు. వేస్తే ప్రయోజనం ఏమి ఉండదు. వేసిన వాళ్ళు కోర్టుకు వెళ్ళాలి. ఈ విషయం కూడా చాలామందికి తెలియదు. ఎవరైతే పరువు నష్టం కేసు వేస్తారో కోర్టులో వాళ్ళు కోర్టుకు వెళ్ళి సాక్ష్యం చెప్పాలి. ఎవరి మీదనైతే వేశారో వాళ్ళు రావక్కర్లా కోర్టుకి, వాళ్ళు లాయర్ వాదిస్తే చాలు. ఆ కారణం చేత కూడా చాలామంది పరువు నష్టం దావాలు వేయరు. ఎందుకంటే వీళ్ళు వెళ్ళాలి కోర్టుకి, వెళ్ళి చెప్పాలి, ఇదంతా కోర్టులో సాక్ష్యం ఇవ్వాలి. లోకేష్ వెళ్ళాడు, అందరు గుర్తుండే ఉంటుంది. chandrababu naidu గారు పేరు మీద ఇంతవరకు ఎందుకు వేయలేదు అంటే ఈ కోర్టుకి ఏం వెళ్తాం మనం అని చెప్పి అనుకోవడం వల్ల. రామోజీరావు గారు ఎందుకు వేయలేదంటే అదే కారణం. చాలామంది అంతే, చాలామంది ఎవరైనా బాధితులు, మీడియా బాధితులు, అది సాక్షి పేపర్ ఒకటే అని అన్నం, మిగతా వాళ్ళు కూడా ఎందుకు వేయరు అంటే ఒకటి ఈ కేసు తేలదు, రెండు మనమే కోర్టుకు వెళ్ళాలి, అవతల వాళ్ళు కోర్టుకు రావక్కర్లా, తర్వాత మూడోది ఆ కేసులు సంవత్సరాల తరబడి తేలవు. ఈ కారణాల చేత ఇంత అడ్డగోలుగా ఇట్లా రాస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో వేలాది కోట్ల రూపాయలు సంపాదించాడు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. అధికారం ఆయన చేతుల్లో ఉంది. షిర్డీ సాయియో లేకపోతే ఎలక్ట్రికల్స్ ఇంకొకటో వీటన్నిటికీ వేలాది ఎకరాలు ఇచ్చుకున్నాడు ఆయన. ఇక మైన్స్ ఇసుక సంగతి చెప్పే పని లేదు. లిక్కర్ వ్యవహారం అందరికీ తెలిసిందే. ఎన్నో డిస్టిలరీ కంపెనీలన్నీ వాళ్ళ వాళ్ళవే, మొత్తం లీజుకు తీసుకుంది. సప్లై అంతా గవర్నమెంటే, ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు లోపల, అన్నీ క్యాష్ ట్రాన్సాక్షన్స్. ఈ రకంగా ఎన్నో జరిగినాయి ఈ ప్రభుత్వంలో. కాబట్టి అట్లా వచ్చి పడిన డబ్బుని దాచిపెట్టుకోవాల్సిన అవసరం, షెల్ కంపెనీల ద్వారా మార్చుకోవాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నదనేది ఒక పాయింట్. ఇదంతా రాసేటప్పుడు ఈ కథనం సాక్షి వాళ్ళు వాళ్ళ గుర్తు కూడా రాదు. ఆల్రెడీ షెల్ కంపెనీల ద్వారా డబ్బులు ఈ విధంగా బదలాయించాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఆయన మీద కేసులు ఉన్నాయి. పెట్టింది ఎవరు? తెలుగుదేశం ప్రభుత్వం కాదు. తెలుగుదేశం ప్రభుత్వం పెట్టింది అనుకున్నటువంటి కేసులు ఇదేదో పొలిటికల్గా పెట్టారు అనుకోవచ్చు. ఆ కేసులు పెట్టింది సిబిఐ, ఈడీ. ఆయన మీద ఎప్పటి నుంచో ఆ కేసులు ఉండగా వేరే వాళ్ళ మీద ఇంత చాలా సునాయాసంగా రాసేస్తారు వీళ్ళు. షెల్ కంపెనీల ద్వారా డబ్బులు ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి వెళ్ళినట్టుగా భావిస్తున్నారా? ఏమని రాశారు వీళ్ళు? షెల్ కంపెనీలకు చేరవేసే అవకాశాలు ఉన్నట్టు భావిస్తున్నారట, అవకాశాలు ఉన్నాయట.
జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశాలు లేవు ఆ విధంగా షెల్ కంపెనీల ద్వారా చేరవేయడానికి. సో మన దేశంలో ఈ పరువు నష్టం చట్టాలు వీక్గా ఉన్నంత వరకు, న్యాయ వ్యవస్థ ఇంత అసమర్థంగా ఉన్నంత వరకు ఇటువంటి పిచ్చి రాతలు రాస్తూనే ఉంటారు. వాటన్నిటిని కూడా పబ్లిక్ భరించాల్సిందే.